మలయాస్ ఎలుగుబంటి దగ్గరికి అయితే వచ్చేసినాం మనం ఫస్ట్. గైస్, లాస్ట్ టైం మన వీడియోలో ఎలుగుబంటి కన్నా అయితే మిస్ అయినాం. ఈసారి మిస్ అవ్వద్దని చెప్పి నేనైతే ఎర్లీగా వచ్చేసిన అనమాట. వీడు ఇంత బిజీగా ఏం చేస్తుండో తెలుసా? కీరా దోసకాయ అయితే పిప్పి పిప్పి చేసి నీట్గా తింటుండు మామ. వీడికి ఫుడ్ అయితే ఇప్పుడే పెట్టారు. కీరా, వాటర్ మిలన్, క్యారెట్స్, యాపిల్స్ అయితే కట్ చేసి పెట్టారు. మళ్ళా ఒక కీరా మాత్రం డైరెక్ట్ ఇస్తే వీడే దాన్ని మొత్తం పిప్పి పిప్పి చేసి తింటున్నాడు. ఎంత స్మూత్గా ఉన్నాడు రా వీడు. ఇంత దగ్గర నుంచి చూస్తుంటే చాలా బాగుంది మామ. నిజంగా టెడ్డి బేర్ అని ఊటికనే పెట్టలేదు. వీడి ఇల్లు చూస్తురా మామ, ఒక టైర్ పెట్టారు, ఒక నిచ్చెన వేశారు, మంచిగా టైం పాస్ చేసుకోవడానికి వీడి ఇల్లు కూడా చాలా బాగుంది. అండ్ వీడికి తోక లేదు మామ, ఎలుగుబంట్లకు తోకలు ఉండవా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. అండ్ మొత్తానికైతే కీరాని కంప్లీట్ చేసుకొని మంచిగా ఇంకా ఇంకేమైనా ఉన్నాయని దోలాడుతుండు, మరి గడ్డి కూడా తింటుండేమో వీడైతే. గైస్, వీడైతే నిజంగా చాలా స్మూత్గా ఉన్నాడు. నిజంగా దగ్గర పోయి వీడిని ఎత్తుకోవాలనిపిస్తుంది. ఎత్తుకోవాలంటే మన పని అయిపోతుంది ఫస్ట్ అక్కడ. అండ్ వీడి పక్కనే ఇంకా ఇంకో పెద్ద ఎలుగుబంట్లు అయితే ఉన్నాయి మామ ఇక్కడ. అండ్ ఇక్కడ ఇది చాలా పెద్దగా ఉంది మామ ఇంకా. అండ్ దీంట్లో రెండు పెద్ద ఎలుగుబంట్లు అండ్ ఒక బేబీ ఎలుగుబంటి కూడా ఉంది.